హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారా అనుకుంటున్నాను. ఈరోజు గురువారం రోజు వీడియో చూపిస్తున్నానండి. నేను నిన్న సాయంత్రం చెప్పాను కదా, రేపు జొన్న రవ్వ కిచడీ చేస్తాను అని. కానీ అన్ఫార్చునేట్గా జొన్న రవ్వ లేదు, అయిపోయింది. అందుకనే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా బియ్యం నానబెట్టాను. క్యారెట్, బీన్స్ కూడా కొన్నే తీసుకొని వచ్చాను. ఇక్కడ ఉప్పు డబ్బా బయట పెట్టాను. ఇదివరకు కొంతమంది కల్లుప్పు తింటే మంచిది, కొంతమంది పింక్ సాల్ట్ తింటే మంచిది అని చెప్పేసి అన్నారు కదా. నేను లాస్ట్ టైం కల్లుప్పు తెప్పించాను, అది మిక్సీ పడుతున్నా. థైరాయిడ్ ఉన్న వాళ్ళు పింక్ సాల్ట్ తినకూడదు అని చాలామంది చెప్తున్నారు. అలాగే కొంచెం మంది మట్టికే వైట్ సాల్ట్ తినకూడదు అని చెప్తున్నారు. ఎందుకంటే వైట్ సాల్ట్లో అంటే నార్మల్ సాల్ట్ ఉంటుంది కదా, టాటా, ఆశీర్వాద్ ఇవి, అందులో అయోడిన్ ఉంటుంది. థైరాయిడ్ ఉన్న వాళ్ళకి అయోడిన్ కంపల్సరిగా ఉండాలి అని చెప్తున్నారు. యాక్చువల్గా నేను హాస్పిటల్కి కరోనా ముందర చాలా ఇయర్స్ ముందర వెళ్ళాను థైరాయిడ్ చూపించుకోవడానికి. ఈ మధ్యలో కంపెనీ ఇచ్చే మనకి మెడికల్స్ ఉంటాయి కదా, అవి అలాగా చేపించుకుంటాం వలన థైరాయిడ్ కరెక్ట్గానే ఉంది అని చెప్తున్నారు కాబట్టి సేమ్ మందులు వేసుకుంటున్నాను అనమాట. అందుకని వెళ్ళలేదు. ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, చాలా ఏళ్ళు అయిపోయింది కదా. ఇంగో ఉప్పు మిక్సీ పట్టేశాను. బేసిక్గా నేను ఉప్పు చాలా తక్కువ వేస్తా, ఉప్పు కానీ కారం కానీ. అందుకని చెప్పేసి పింక్ సాల్ట్ అయితే చాలా తక్కువ పడుతుంది, వైట్ సాల్ట్ కొంచెం ఎక్కువ పడుతుంది అనమాట. ఇంకా కూరల్లో అలాగేస్తే ఒక్కొక్కసారి కలవట్ల, అందుకని చెప్పేసి మిక్సీ పడుతున్నాను అనమాట. ఇవి మన నార్మల్ క్యారెట్, బీన్స్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి నార్మల్ రైస్, ఎలాంటి మసాలాలు వేయకుండా వైట్ రైస్తో వండానన్నమాట ఈరోజు అన్నము. ఏమి మసాలాలు వేయలేదు. ఇదివరకు అయితే అట్లీస్ట్ చికెన్ మసాలా పొడి ఉంటుంది కదా, అది వేసేదాన్ని. చికెన్ మసాలా పొడి కానీ ధనియాల పొడి కానీ. ఇప్పుడైతే అవి కూడా వేయలేదు. నెయ్యితో చేశాను కాబట్టి టేస్ట్ అద్దరిపోయింది, చాలా బాగా అనిపించింది. ఒక పక్కన రైస్ కుక్కర్లో పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి రైతా చేయడం కోసం అని చెప్పి ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేశాను అనమాట. ఇందులో యాక్చువల్గా టొమాటో ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసినవి, కొంచెం గ్రీట్ చేసిన క్యారెట్ ఇలాంటివి వేసుకుంటే భలే ఉంటుంది. క్యారెట్ ఉంది కానీ నేను క్యారెట్ తినడానికి తీసుకొని వచ్చిన సెపరేట్గా, అందుకని చెప్పేసి క్యారెట్ ఇందులో వేయలేదు. మళ్ళీ గ్రీట్ చేసేది కూడా కొంచెం పని ఉంటుంది కదా, అందుకని చెప్పి కూడా నేను వేయలేదన్నమాట. ఈ డబ్బాడు పెరుగు తోడుపెట్టానని చెప్పి లాస్ట్ టైం ఒక వీడియోలో చూపించాను కదా, ఇంగో ఇలాంటి వాటికల్లి భలే పనిచేస్తుంది. రైతా బేసిక్గా చిక్కగా ఉంటే బాగుంటుంది కదండి. హోటల్స్లో చాలా పల్చగా ఇస్తారు కదా, కానీ చిక్కగా ఉంటే రైతా చాలా బాగుంటుంది. నేను నెయ్యేసి వండాను కాబట్టి మధ్యాహ్నం ఒకసారి మనం ఆఫీస్కి వెళ్ళిన తర్వాత దాన్ని ఓవెన్లో పెట్టుకొని కొంచెం వేడి చేసుకొని తింటే బాగుంటుంది. నేను బేసిక్గా ఓవెన్లోనూ గట్టా పెట్టను, ఎందుకంటే నాకు అది ఆపరేట్ చేయడం రాదు, మా ఇంట్లో కూడా లేదు కాబట్టి. ఒక పక్కన అన్నం ఉడికిపోయింది, రైతా కూడా ఇంకా బాక్స్లో వేసేస్తున్నా తీసుకెళ్ళడానికి. అన్నీ ఒకటేసారి అని అంటే పాపం మా ఆంటీకి కూడా కడగడానికి ఇబ్బంది అవుతుందని చెప్పి ఎప్పటిదప్పుడు ఇలా పెట్టేస్తాను అనమాట. మళ్ళీ తను వెయిట్ చేయడం దేనికి, వేరే వేరే చోట్లకు కూడా వెళ్ళాలి కదా తను పని చేసుకోవడానికి. ఇంకా ఫైనల్గా ఇది వేసాను, అది కొంచెం మిగిలింది, అది సాయంత్రం తిందాంలే అని చెప్పి పక్కన పెట్టేశా. ఇప్పుడైతే ఆ అన్నం కలర్ఫుల్గా భలే ఉంది. మన ఇండియన్ ఫ్లాగ్ ఉంటుంది కదా, ఎగ్జాక్ట్గా same colour, green, white, orange, ఈ మూడు రంగులు భలేగా ఉండేనమాట. నాకేంటో సడన్గా ఇప్పుడే స్ట్రైక్ అయింది. నేను ఇలాంటి రైస్ బ్రౌన్ రైస్తో కూడా వండేస్తాను బేసిక్గా, కానీ ఈరోజైతే వైట్ రైస్తో చేశాను. ఇంకా ఆస్వాదిస్తున్నాను అనమాట దాన్ని, చేతులు ఇలా ఇలా అంటున్నాను కదా, స్మెల్ అయితే చాలా బాగా వచ్చింది. నెయ్యి వేసాం కాబట్టి. నేను మ్యాక్సిమం నాకు నా ఫీలింగ్ ఏంటంటే నూనెతో మనం వంటలు చేసుకుంటాం కంటే నెయ్యితో చేసుకోవడం మంచిదని నేను అనుకుంటాను. బాగుంది కదా చూడ్డానికి కూడా చాలా మంచిగా ఉంది. ఇక్కడ వచ్చేసి పాలు ఫిల్టర్ చేస్తున్నా. బేసిక్గా మీ అందరికీ తెలిసే ఉంటుంది నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి. పాలు మా ఇంటి దగ్గరే ఉంటుంది అనమాట, గేదెల ఫామ్. సో వాళ్ళు తీసుకొని వచ్చి వేస్తారు. ఈ ఇంటికి వచ్చి మేము మొన్న చెప్పాను కదా 9 years అయిందని చెప్పి. సో ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి వాళ్ళే వేస్తారనమాట, వాళ్ళ దగ్గరే తీసుకుంటాను. గేదె పాలు కాబట్టి నెయ్యి కూడా నేనే చేస్తాను అనమాట. సో ఇవన్నీ ఫిల్టర్ చేసేసి పాలు కాస్తున్నాను. బేసిక్గా నాకు ఈ పని అంటే అస్సలు ఇష్టం ఉండదు, ఎందుకంటే చాలా టైం టేకింగ్ పని అని నా ఫీలింగ్ అనమాట. ఇంకా అవి ఫిల్టర్ చేసేసి దీని మీద పెట్టేసాను. ఫాస్ట్గా పొంగొచ్చేయాలి అని అనుకుని ఒక్కొక్కసారి జంబో మీద పెట్టేస్తాను. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కనుక నాకు పాలు కాయాలి అని అంటే జంబో మీద పెట్టేసి ఫాస్ట్గా పొంగు తెప్పించేస్తాను అనమాట. మిగతా పాల ప్యాకెట్లు ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నాకు అసలు టైం లేదు, టైం అయిపోతుంది అని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టేశా.
బేసిక్గానే నాకు కొంచెం కొంచెం అతి శుభ్రం అనమాట. సో చేసిందే చేసి చేసిందే చేసి చేస్తూ ఉంటాను. కొంతమందికి నేను చేసే పనులంటే అస్సలు ఇష్టం ఉండదు. ఇప్పటికీ కూడా మా అన్నయ్య ఎందుకు అలా చేస్తావు, మీ ఇంటికి వస్తే నాకు బాధ అని చెప్తానే ఉంటాడనమాట. కానీ ఇప్పుడు నేను చాలా మారాను, ఇదివరకులాగా లేని లేరా బాబు అని చెప్తూ ఉంటాను నేను. కానీ ఏంటో నాకు కొంచెం ఎక్కువ శుభ్రం అనమాట. మా అమ్మ నాకంటే ఇంకా డబల్ ట్రిపుల్ శుభ్రముతో ఉండేది, కానీ తనకు వచ్చిన డిసీజ్ చూసుకోలేకపోయింది. నాకు కూడా ఒక్కొక్కసారి అదే అనిపిస్తుంది అనమాట, ఏంట్రా బాబు ఇలా అయిపోయింది, మా అమ్మకు కూడా అంత శుభ్రమనే ఉండేది, తనకి క్యాన్సర్ వచ్చిందనమాట, అది చూసుకోలేదు కదా అని నాకు అంటే మా అమ్మ చనిపోయినప్పుడు చాలామంది ఇలా అనుకున్నారనమాట. నాకు కూడా ఒక్కొక్కసారి అదే ఆలోచన వస్తూ ఉంటుంది. టైం అయితే ఆల్మోస్ట్ 8:30 అలా అయిపోతుందండి. ఇంకా నేనైతే ఆఫీస్కి వెళ్ళిపోవడానికి టైం ఆసన్నమైందనమాట. ఇంకా నేను స్నానం చెయ్యాలి. నా లంచ్ బ్యాగ్ కూడా రెడీ చేసుకున్నాను, చూసారు కదా. మన రైస్ పెట్టుకున్న బాక్స్ ఒకటి, క్యారెట్ కీరా వేసాను కదా ఆ బాక్స్ ఒకటి, రైతా ఒకటి, ఇవన్నీ తీసుకొని వెళ్తున్నాను. ఒక్కొక్కసారి నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు విజయవాడలో ఉన్నప్పుడు నువ్వు ఆఫీస్కి తినడానికి వస్తున్నావా అని అడిగేవాళ్ళు. ఎందుకంటే నేను పళ్ళెం కూడా తీసుకొని వెళ్ళేదాన్ని అప్పట్లో ఆఫీస్కి వెళ్ళేటప్పుడు. ఇంగో ఫైనల్గా అయితే ఇల్లంతా క్లీన్ అయిపోయింది. ఇంకా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతున్నాను. ఇది సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత అసలు ఈ మధ్యన ఏమీ పట్టించుకుంటలేదు. ఎందుకు అనంటే కొంచెం వెనకాల పెయిన్గా ఉంది లాస్ట్ వీక్ నుంచి అని చెప్తున్నాను కదా. డ్రెస్సింగ్ టేబుల్ లోపలైతే ఇదంతా చాలా చండాలంగా ఎక్కడే పడితే అక్కడ అలా పాడేశాను అని చెప్పి ఇది ఒకసారి సర్దుదామని అనుకున్నాను. కానీ అది నా ఇంటర్నల్ ఫీలింగ్ ఏంటి, అది నా ఇంటర్నల్ ఫీలింగ్. కానీ ఎక్స్టర్నల్ బయటికి చూస్తే అంత నీట్గానే ఉంది కదా అని మళ్ళీ నేను నాలో నేనే అనుకున్నాను అనమాట. బాగానే ఉన్నాయి, కాకపోతే నేను ఎక్కడెక్కడ పాడేసాను అనమాట. అదే ఒక్కసారి మళ్ళీ రీఆర్గనైజ్ చేస్తున్నాను. ఇందులోనే అన్నీ పెట్టేస్తాను, చిన్న చిన్న వస్తువులు, క్లిప్స్ కానీ రబ్బర్ బ్యాండ్స్ ఇలాంటివన్నీ లోపల పెడతాను, మిగతావన్నీ బయట పెడతాను. మోస్ట్లీ మీ అందరికీ తెలిసే ఉంటుంది కదండి మా డ్రెస్సింగ్ టేబుల్ ఎలా ఉంటుంది అనేది. జస్ట్ ఒక్కటే ఒక్క ర్యాక్ ఉంటుంది, అందులోనే ఇవన్నీ పెడతా. పినీసులు, ఇవి వచ్చేసి పర్ఫ్యూమ్, ఇది ఓరిఫ్లేమ్ వాళ్ళది, భలే ఉంటుంది అది. ఇంకొకటి ఎక్స్ట్రా నివ్యా మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు 2 1+1 ఆఫర్ ఉంటే తెచ్చాను అనమాట. ఇప్పుడైతే నా ఫేవరెట్ బంగారం, బంగారం అంటేనే నాకు చాలా ఇష్టము. నేను వేసుకోను కానీ నాకు అన్నీ ఉన్నాయి అని ఫీలింగ్ ఉండాలి అని చెప్పి నేను ఇలాంటి చిన్న చిన్నవి కూడా కొనుక్కుంటూ ఉంటాను అనమాట. ఇవి మీ అందరికీ తెలుసు, నేను రోజు పెట్టుకునే ఇయర్ రింగ్స్. ఇది ఓన్లీ 2 గ్రామ్స్. ఇది సపరేట్గా చేపించుకున్నాను నేను విజయవాడలో, తెలిసిన వాళ్ళు ఉంటే దీపు అని తన దగ్గర చేపించుకున్నాను అనమాట. ఈ ఇయర్ రింగ్స్ చాలా లైట్ వెయిట్ ఉంటాయి. అలాగే స్టోన్స్ ఇది రోజు పెట్టుకుంటాను నేను, అసలు స్టోన్ ఊడటం కానీ ఇలాంటివి ఏమీ లేదు. మా వదిన అంటది, నీ చెవులు బాగున్నాయి, దీని కింద ఒక బుట్ట పెట్టించుకో అని ఎన్నిసార్లు చెప్పిందో నాకైతే. కానీ ఏంటో నాకు స్టడ్స్ అంటేనే ఇష్టము, ఏలాళ్ళు ఇలాంటివి నాకు బేసిక్గా ఏలాడవు, ఎందుకంటే నా చెవు చాలా లావుగా ఉంటుంది కాబట్టి. చిల్లు కూడా మధ్యలో కాకుండా పైకి పొడిసేశారు, అందుకని చెప్పి ఏలాళ్ళ పెద్ద పెద్దవి ఉంటేనే కానీ ఏలాడవన్నమాట. ఇంగో ఇది ఒక సెట్ ఇయర్ రింగ్స్, ఇంగో ఇదొకటి నెక్స్ట్ సెట్. ఇది రీసెంట్గానే తీసుకున్నాను. నాకు ఏలాడవు అని చెప్పేసి అన్నాను కదా, కానీ ఇదేంటి అని అంటే చెవుకి పెట్టుకొని చూస్తే ఈ కింద రెడ్ స్టోన్స్ ఉన్నాయి కదా, ఈ రెడ్ స్టోన్స్ది మంచిగానే ఏలాడుతుంది అనమాట. అందుకని చెప్పి ఇది తీసుకున్నా. ఇది శంఖం షేప్లో ఉంది, కింద ఒక హ్యాంగింగ్ లాగా ఉందన్నమాట. బాగుంది కదా, నాకు నచ్చింది. బేసిక్గా నేను రాళ్ళ వస్తువులు తీసుకోను, కానీ రోజు పెట్టుకోవడానికే కదా అని చెప్పి తీసుకున్నాను. ఇవి 20,000 అయ్యాయి. కానీ ఇది కూడా ఎంత 3.2 గ్రామ్స్ ఎంతో ఉందన్నమాట. ఇది బాగుంది, సో ఇది తీసుకున్నాను అనమాట. వెనకాల సీల కూడా పైకి ఉంది చూసారా, అందుకనే ఏలాడుతుంది. మధ్యలోకి ఉండుంటే కనుక ఏలాడేది కాదు, పైన ఏదైతే స్టార్టింగ్ పాయింట్ ఉందో దానికి ఉంది గొట్టము, అందుకనే అలాడుతుంది అనమాట నా చెవుకి. లేకపోతే దానిలాగానే పైకి నిలబడి చూసేదన్నమాట. ఇగో ఈ రెండు పేర్స్ నాకు రోజు పెట్టుకోవడానికి ఉన్నాయన్నమాట ఇయర్ రింగ్స్. ఇప్పుడు వచ్చి నా ఇంకొక రింగ్ చూపిస్తున్నాను. ఆల్రెడీ నా చేతికి ఒక రింగ్ ఉంటుంది. బేసిక్గా నాకు ఏంటో చెవులు రోజు పెట్టుకోవడానికి, ఏళ్ళకి ఉంగరాలు పెట్టుకోవడానికి ఎక్కువ ఉండవన్నమాట. ఇంగో ఇది మొన్న కళ్యాణ్ అంటున్నాను ఏంటి, లలిత జ్యువెలర్స్లో తీసుకున్నా. ఇది 2 గ్రాముల 300 మిల్లీగ్రాములు ఎంతో ఉంది. యాక్చువల్గా ఒక నెక్లెస్ తీసుకున్నాను. ఆ నెక్లెస్తో పాటు కొంచెం బంగారం మిగిలితే డబ్బులు ఇవ్వము అని అన్నారనమాట. అందుకని ఇది తీసేసుకున్నా. మొత్తం స్టోన్సే. స్టోన్స్ అయితే రోజు పెట్టేసుకుందామని ఉంచేసుకుంటే రాళ్ళు చూసారా ఎలా తెల్లగా అయిపోయినాయో మట్టి బిడ్డల్లాగా. ఇంకా అందుకే తీసి పక్కన పెట్టేశా. ఇంతేనండి ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి.